Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సంక్రాంతి రోజు మా అమ్మ వేసిన ముగ్గు అయితే అదండి, చాలా బాగుంది కదా. మీ అందరికీ ఈ వ్లాగ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అమ్మ ముగ్గేయడం కంప్లీట్ అయిపోగానే ఇదిగోండి అంట్లయితే బయట వేసేసుకొని తోముతా ఉందనమాట. ఇంకా పూర్తిగా తెల్లవారనే తెల్లవారలేదు, ఆ చీకట్లోనే ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటుంది. పండుగ అనంటే ఇంకా బోల్డన్ని పనులు ఉంటాయి కదా, సో ఒక్కొక్కటి చేసుకుంటా ఉందన్నమాట. ఇంకా అంట్లు తోమడం కంప్లీట్ అయిపోగానే కేంద్రానికి పోయాల్సిన పాలన్నీ ఒక్కొక్క బాటిల్లో అయితే నింపి పెడతా ఉంది. ఈసారి వచ్చేటప్పుడు నేను ఒక మంచి పాల క్యాన్ అయితే తీసుకురావాలి, ఒక ఫైవ్ లీటర్స్ది. అదైతే వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా మూడు నాలుగు బాటిళ్ళు నింపే కన్నా ఒకటి పా అదే క్యాన్ ఉందనుకోండి బెటర్ కదా అది అనమాట. తర్వాత బాపు కేంద్రానికి పాలు పోయడానికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇదిగో అమ్మ అయితే కోళ్ళన్నింటినీ వదులుతూ ఉంది. కోళ్ళని ఇడిచి పెట్టడం కంప్లీట్ అవగానే దూడల్ని వెనక కట్టేస్తాడు మా నాన్న. సో పెద్ద దూడ అయితే గేదెలతో పాటు వెళ్ళిపోయిద్ది పొలానికి, చిన్న దూడని మాత్రం ఇక్కడ ముందు స్తంభం ముందు కట్టేసేయాలి, ఎందుకంటే మళ్ళీ అక్కడ ఎండ వచ్చిద్ది, ఇబ్బంది అయిపోయిద్ది అనమాట. ఇంకా మా అమ్మ కోళ్ళను వదిలేసిన తర్వాత ఇక్కడ ముగ్గు అయితే వేయలేదు, నేను లేసిన తర్వాత నేను వేస్తాను అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంది. నేను ఇంకా లెగవలేదు, నాకు మెలకు కూడా రాలేదు. ఈ వ్లాగ్ అంతా కూడా ప్రిన్స్ అమ్మే షూట్ చేసిందండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను చెప్పకుండానే ఇదైతే షూట్ చేసింది. ఆ రోజు బాగా షూట్ చేసిందని చెప్పేసి బాగా ముద్దులాడి బాగా చూసుకున్నాను అనమాట. అంటే నాకు గొప్పగా అనిపించింది కదా, అలా నేను గొప్పగా ఫీల్ అయ్యి ఆవిడని కొంచెం పొగడగానే మా మమ్మీకి ఇది నచ్చింది, నేను చెయ్యాలి అనిపించిందో ఏమో. సో ఇది నేను చెప్ నా నేను చెప్పకుండానే ఆమె తీసిన వ్లాగ్ అనమాట. కానీ నిజంగా మస్తు హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా నేను లెగవట్లేదని చెప్పేసి మా అమ్మాయి ఇంకా ఇక్కడ కూడా ముగ్గులు అయితే వేసేసింది. ఇక్కడ పూర్తిగా తెల్లారిపోయింది. నా కోసం వెయిట్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ఆ చీకట్లోనే ఇక్కడ కూడా ముగ్గులు వేయడం కంప్లీట్ అయిపోయేది. నిన్న నాకు ఒక రెండు కామెంట్లు వచ్చాయండి. ఆ ఇల్లు చూడండి ఎంత చండాలంగా ఉందో అని చెప్పేసి ఒకరు పెట్టారు. పల్లెటూరులో రైతుల ఇల్లు ఇలాగే ఉంటుందమ్మా, బేడతోని గేదెలతోని ఇలాగే ఉంటుంది. ఇల్లుకి ఏమైందమ్మా, ఎందుకు నీట్గా లేదు? మా అమ్మ తోమింది తోమి కడిగింది కడిగి ఎంత నీట్గా ఉంచిద్దో. ఇంకా పల్లెటూరు రైతుల ఇల్లు అని అంటే పిండి బస్తాలు, మందు బస్తాలు, వడ్ల బస్తాలు, ఆ వడ్ల బస్తాలకి వచ్చే ఏమంటారు, ఇంకా మీకు ఇప్పుడు మా ఇంట్లో నుసి పురుగు లేదు కానీ ఆ పురుగు కూడా వస్తుంది అనమాట. అట్లాంటివి చాలా ఉంటాయి. మేబీ మీరు సిటీలోనే పుట్టి సిటీలోనే పెరిగి కడిగిందే కడిగి తోమిందే తోమి ఊడ్చిందే ఊడ్చి ఉంటా ఉంటారేమో. మా అమ్మకి ఆ పనులతో పాటు బోల్డ్ అన్ని పనులు ఉంటాయి. ఈ ఇల్లు అయితే మీకు అలా ఉందేమో, మేబీ ఇంకా చూడమాకండి మా వ్లాగ్స్ అయితే మీకు అలా అనిపిస్తే. మా ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. అన్నీ సర్దుకునే అంత సామాన్లు ఉండవు మా అమ్మకి. ఇంకా కిరాణా షాప్ కాబట్టి ఎప్పుడు ఊరికే బడ్డీ కొట్టు దగ్గర కూర్చోలేక కొన్ని సామాన్లు ఇంట్లో కూడా సర్దుకుంటూ ఉంటుంది. అందిన అందిన చేయి దగ్గర పెట్టుకుంటుంది కానీ అలానే దుమ్ము పట్టిపోయి బూజులు పట్టిపోయి అట్లాంటివి అయితే ఏం లేవు కదమ్మా, ఎంత నీట్గా ఉందో, నీకు కళ్ళు కనిపించలేదు అనుకుంటాను. ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తే మాత్రం ఊరుకోను. భలే కోపం వచ్చేసిందండి నాకైతే ఆ కామెంట్ చూసినాక. మా ఇల్లు ఎంత నీట్గా ఉంటుందో, నీకు ఉందో లేదో అంత నీట్గా నువ్వు ఉంచుతావో లేదో, మా అమ్మ అంత నీట్గా ఉంచిద్ది. చేసే ప్రతి పని కూడా మా అమ్మ చాలా నీట్గా చేసుకునిద్ది. సో అదనమాట ఈ వీడియో ద్వారాగా అదొకటి చెప్పాలనుకున్నాను. ఇదిగోండి మా అమ్మ ఈ ఫ్లవర్ ముగ్గు వేసేసరికి మా ప్రిన్స్ అమ్మ దీనికి మొత్తం కలర్స్ నింపింది. ఆవిడ నింపిందంట కలర్స్, అందుకే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాలుగు మాటలు అయితే మాట్లాడింది. ఒరిజినల్ వాయిస్ ఉంచితే బాగుండేది, కానీ వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది. ప్లస్ మీకు అన్నీ చూపించడానికి టైం సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకే నేనైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. చెప్పాను కదండి లక్కీ గడు కోడి పిల్లలతో బాగా ఆడుతున్నాడని. సో వాడైతే వాటితో ఆడుతూ ఉన్నాడు. ఇంక ఈ లోపు మా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతూ ఉంది. దానికి ముందు రోజే మంచిగా అల్లము చిన్నులపాయలు అన్నీ ఒలిసి పెట్టుకున్నారు కదా, సో అదైతే దంచేసింది అనమాట. ఇంకా లక్కీ కాడికి అయితే గేదె పాలే పట్టిస్తున్నాను ఇక్కడికి వచ్చిన కానించాలి. ఇంకా వాడికి పాలు పోసేస్తే వాడైతే పాలు తాగేశాడు. నేను లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి ప్రిన్స్ అమ్మకి తలస్నానం చేపిద్దామని అయితే ఇంకా తల అయితే చూస్తూ ఉన్నాను. వాడికైతే తలస్నానం చేపించాలి. వీడికి ఎంతసేపు కోళ్ళతోనే అండి, ఒక్క కోడి లోపలికి వెళ్ళినా కూడా దాన్ని బయటికి రప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వాటి వెనక వెంటబడుతూ ఉందన్నమాట. తరిమి తరిమి కొడుతుంది ఆ కోళ్ళని. సో మా అమ్మేమో అవి బెదిరిపోతాయి మళ్ళీ ఇంటికి రావు వద్దమ్మా వద్దమ్మా అని వాడి చుట్టూ మా అమ్మ తిరుగుతూ ఉందన్నమాట. ఇక్కడేమో అమ్మ వచ్చేసి గార్లిక్ నానబోసిందండి, అలసందలును పెసలు నానబోసింది. ఇంకా అవైతే గాలిస్తుంది అనమాట. అంటే సన్న ఇసుక ఉంటుంది చివర్లో, ఆ ఇసుక మొత్తం అడుక్కి చేరిపోయింది, దాన్ని గాలించడం అంటాం అనమాట. సో అది గాలిచ్చిన తర్వాత ఇదిగోండి ఉల్లాకు కొత్తిమీర ఉల్లిపాయలు అవన్నీ కోసైతే పక్కన పెట్టేస్తుంది. చికెను మటన్లోకి ప్లస్ గారెల్లో కూడా కావాలి కదా, సో దాని గురించి అనమాట. కావాల్సిన వెజిటేబుల్స్ మొత్తం కోసి అయితే పెట్టుకుంటుంది. కరివేపాకు కూడా వెనకాలే ఉంటుంది చెట్టు, కరివేపాకు కూడా కోసుకొచ్చి అయితే అక్కడ పెట్టేసింది. మా నాన్న రావడం, మా నాన్న కూరకి వెళ్ళారనమాట, యాటను కోయడానికి వెళ్ళారు. మా నాన్న రాగానే కూర కూడా కోసేసి కూర వండేస్తే పెద్ద పని అయిపోయింది. ఇంకా నాగేమో మొక్కలకి నీళ్ళు పోస్తూ ఉన్నారు. ఈ బకెట్లు ఇవి ఖాళీ చేసిన తర్వాత వీటిల్లో నీళ్లు పట్టేసి పిల్లలకి వేడి నీళ్ళు పెట్టడం కోసం అనమాట, హీటర్ పెట్టేసి నీళ్ళు పెట్టడానికి. ఇంకోటి ఇదంతా కూడా అది సిమెంట్ అంతా పోయి బాగాలేదు, కానీ క్లీన్గానే ఉంది. సో ఎక్కడైతే నీళ్ళు అవుతున్నాయో అక్కడ పాగురు పట్టేసింది, పాచి పట్టేసింది. అది మా అమ్మ తోముతానే ఉంటుంది, రుద్దుతానే ఉంటుంది. కానీ ఈ నీళ్ళల్లో ఫ్లోరిన్ ఎక్కువగా ఉంటుంది, అందుకే పళ్ళ మీద గారెలు ఈ పాచి అనేది ఖచ్చితంగా వస్తానే ఉంటుందండి. దానికి ఏం చేయలేము. ఇంకా అదంతా ఫ్లోర్ పగలగొట్టేసి మంచిగా నీట్గా చేయించాలి. చెప్పాను కదండి మా ఇల్లు పని కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటి పని అయితే స్టార్ట్ చేపిస్తామన్నమాట. సో పెద్దగా ఏం లేవు, రేకుల ప్లేస్లో కుదిరితే స్లాబ్, లేకపోతే రేకులు కొంచెం పగిలిన చోటల్లా వేరే రేకు వేపిస్తామంతే. ఈ ఫ్లోర్ అంతా లాగిచ్చేస్తామన్నమాట. చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, చేయించుకుంటాము. ఇంకా మా వారైతే హీటర్ పెట్టేశారు. మా గులాబీ మొక్కలకైతే ఎన్ని పూలు పూసాయో, ఎన్ని రకాల గులాబీ మొక్కలు ఉన్నాయో. అమ్మ అయితే చాలా రకాలు వేసింది.
తెల్లవి, లేత గులాబీ, ముదురు గులాబీ, చామంతిలు, రిక్క గులాబీ, ఇలా చాలా ఆరెంజ్ కలర్వి, వైట్ కలర్వి ఇలా చాలా ఉన్నాయన్నమాట. పూలు మాత్రం ఒక నాలుగు రకాల గులాబీలకైతే పూలు పూస్తూ ఉన్నాయి. సో అవి కూడా చూపించేశాను. ఇంకా నాగి అయితే బ్రష్ చేసి వచ్చారు. అండ్ టీ పెట్టమంటే నేను టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ తాగేసి పిల్లలకి స్నానాలు చేపించేసి వాళ్ళని అయితే రెడీ చేయాలి. సిటీలో ఉంటే ఏముందండి, వస్తువులు కొంచెం తక్కువగా ఉంటాయి, సర్దిని సర్ది పెట్టుకుంటాం, పొద్దున ఉద్యోగానికి వెళ్తాం, వస్తాం, అయిపోయింది. లేదా ఇంట్లోనే ఉంటే సర్దిందే నాలుగు సార్లు సర్దుకుంటాం. కానీ మా అమ్మాయికి ఎక్కడ కుదురుతుందండి, ఇంట్లో చిన్న బడ్డీ కొట్టు కూడా ఉంది, గేదెల్ని చూసుకోవాలి, దూడల్ని చూసుకోవాలి, మా నాన్న కొండి పెట్టాలి, ఇలా ఆవిడ పనులు ఆవిడకి బోల్డ్ అంత సరిపోతూ ఉన్నాయన్నమాట. గేదెల్ని చూసుకోవడం అనేది చిన్న విషయం అయితే కాదండి. వాటికి టైం టు టైం వాటర్ పెట్టడము, గడ్డి పెట్టుకోవడం చాలా ఉంటుందన్నమాట. సో కొంచెం ఆలోచించి కామెంట్ చేయండి. ఇంకోటి, అంత అగ్లీగా ఉంది అని చూడడానికి ఏవి ఏ ప్లేస్లో పెట్టుకుంటే ఆ ప్లేస్లో నుంచెలే తీసి అక్కడే పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మా అమ్మకి అలా కుదరదు కదండి. సో అందుకే నూనె కానివ్వండి, వాటర్ బాటిల్ కానివ్వండి, అన్నీ ఒక ఒక షెల్ఫ్లోనే ఎక్కడ కుదిరితే అక్కడ పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. వయసు అయిపోతుందండి, ఇంకా ఆవిడ అంతకుమించి ఏం చేసుకుంటారు చెప్పండి. సో ఇది అనమాట. ఇంకా నాగి అయితే బ్రష్ చేసా అని చెప్పారు నాకు. టీ పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత లేదు లేదు అయిపోయింది వస్తున్నా అని చెప్పేసి మళ్ళీ అన్నారనమాట. ఇంకా ఆయన అయితే బ్రష్ చేసి వచ్చి టీ అయితే తాగేశారు, నేను టీ తాగేశాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాతే చేద్దాం అన్నట్టుగా మా అమ్మ పప్పాలు అయితే ఏం చేయలేదు. ఇంకోటి నేను కూడా వీడియో తీసుకుంటాను అన్న ఉద్దేశంతో మా అమ్మ అయితే ఇంకా మొదలు పెట్టలేదన్నమాట. ఈ పప్పు అయితే ఎండబెట్టేసింది. ఇది బాగా ఎండిన తర్వాత పిండి పట్టించేసుకొని వచ్చి తర్వాత పప్పులు అయితే చేయాలన్నమాట. ఈరోజు కుదరదు అప్పలు చేయడము, రేపు రేపు అలా స్టార్ట్ చేస్తాము. ఒక రెండు రోజుల్లో రెండు పూటలన్నా సరిగ్గా ఎండింది అనుకోండి పప్పు మంచిగా వచ్చింది, దానికోసం అనమాట. ఇంకా మా అమ్మ పప్పు కూడా ఎండబెట్టేసిన తర్వాత మొత్తం ఇల్లంతా ఒకసారి అయితే చిమ్ముకొచ్చేసింది. ఇంకా మా అమ్మ చేస్తుంది పనులు, నేను చేయట్లేదు అని ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. బట్ మీ అందరికీ తెలుసు నేను జ్వరంతో కొంచెం రెస్ట్లెస్గా ఉన్నాను, ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను అని. అయిపోయిందండి ఈ టూ డేసే. మళ్ళీ ఈరోజు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చూడండి, కనుమ రోజు. ఈ రోజు అయితే నేను చేశాను. ఒక రెండు రోజులు అయితే ఏమీ చేయలేదు. నేను కరెక్ట్గా వచ్చిన రెండు రోజులు కూడా పండుగ పనులు అయిపోయేసరికి, పండుగ రోజులు అయిపోయేసరికి ఏమీ చేయడానికి అవ్వలేదు. గారెలు మాత్రం నేనే చేశాను. ఇంట్లో చిరుతిండ్లు ఏమైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ నేనే చేయాలి. మ్యాగీకి సంబంధించిన కర్రీ కూడా నేనే వండాలన్నమాట. చూసారా మటన్ ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. ఊర్లో కోసింది అప్పటికప్పుడు కోసింది అయితే చాలా బాగుంటుంది. ఇంకోటి తక్కువ కాస్ట్లో కూడా వస్తుంది అనమాట ఇక్కడ. సో అలా మా పాప అయితే రెండు కేజీల మటన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఎలా అంటే మటను మొత్తం మనకి సిటీలో అయితే ఏ పార్ట్కి ఆ పార్ట్ సేల్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కోసేవి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆ పార్ట్ ఆ పీస్ వచ్చేసిద్ది అనమాట. అంటే మనం తీసుకున్న ఆ కేజీ రెండు కేజీల మటన్లో బోటి వచ్చేసిద్ది, అన్నీ అన్నీ నల్లి బొక్కలు ఇంకా ఉంటాయి కదా తిల్లి, కార్జం, ఇట్లాంటివి మొత్తం అన్ని పీసులు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. మెత్తడి మాంసము, బొయ్యిక మాంసం అంతా కలిపి వస్తుంది అనమాట. సో అది రెండు కేజీలు అయితే మటన్ తీసేసుకున్నాడు మా బాపు. సో బోన్ సపరేట్గా చే అండ్ మెత్తడి మాంసం సపరేట్గా అయితే చేసేసింది మా అమ్మ. రెండు సపరేట్గా వండుతా అని చెప్పేసి అయితే అంది. ఎప్పుడు అలాగే మా అమ్మ కుక్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే పిండి అయితే మిక్సీ పడుతున్నాను. పిండి ఇదిగోండి ఇలా లివర్తో పాటు ఇది బ్లడ్ ఈ ముక్కలు ఉంటాయి అవి కూడా ఇస్తారనమాట. అన్నీ వస్తాయి, ప్రతి ముక్క వస్తుంది అనమాట. మేకలో ఉండే బాడీ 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 పార్ట్లో ఉండే ప్రతిదీ, ఒక తలకాయ తప్ప ప్రతిదీ వచ్చేసిద్ది. తలకాయ ఒక్కటే ఒకరు తీసేసుకుంటారు, మిగిలిన ప్రతి బాడీ పార్ట్లోది ప్రతిదీ కూడా అందరికీ షేర్ చేస్తారనమాట. ఇంకా అమ్మ అయితే కూర పొయ్యి మీద వేసి కూర వండుతూ ఉంది. కూర అవ్వగానే టిఫిన్ ఉందనుకోండి, ఫస్ట్ ఈ టిఫిన్ చేసేసిన తర్వాత నిదానంగా వంట అయినా కూడా వెయిట్ చేస్తారు కదా, అందుకనే ఇంకా నేనైతే గారెలకి పిండి అయితే పట్టేస్తున్నాను. చాలా చాలా బాగుంటాయండి అలసందలు, పెసలు కలిపి వేసిన గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మేము ఎప్పుడూ చేసే గారెలు అవే అనమాట. సో నాకైతే బాగా ఇష్టము. సో అవే నానబోసిద్ది మోస్ట్లీ, నాకు అది ఇష్టం అని చెప్పేసి. దీంట్లో ఉల్లిపాయలు వేయకుండా నేను మంచిగా ఉల్లాకైతే వేసి కలుపుతున్నాను అనమాట. ఉల్లాకు వేసాం కదా, ఎంత టేస్టీగా వచ్చాయో గారెలు అయితే, నాకైతే భలే నచ్చాయి అనమాట. సో ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను కూడా మళ్ళీ ఉల్లాకు తీసుకొచ్చేసి ఇలాంటి గారెలు అయితే చేసుకోవాలనిపించింది. మంచిగా మసాలా ఫ్లేవర్ లాగా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా ఆనియన్స్ ఏమి వేయలేదు, ఓన్లీ ఉల్లాకు, కొత్తిమీర, ఇంకా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, చిన్నులపాయలు అవన్నీ మిక్సీ పట్టేసాను కదా. సో ఆ పిండిలో మిక్స్ చేసేసి వేడిగా వేడి గారెలు వేసేసి వేడి వేడిగా అయితే తిన్నామన్నమాట. మా అమ్మ అయితే కూర వండుతుంది, నేనైతే గారెలు వేసి. ఇంట్లో ఏ టిఫిన్ అయినా గారెలు అవనివ్వండి, పూరీలు అవనివ్వండి, ఆయిల్లో తీసేవి ప్రతి దాంట్లో కూడా నాకు నాగి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఇక్కడ నేను మా అమ్మ ఉంటే ఫోటో తీయడం కోసము <laughs> నాగి పిలిచారనమాట. మా అమ్మ నవ్వుతూ ఉంది, మంచిగా రాలేదు మళ్ళీ స్టిల్ ఇవ్వండి అంటే మళ్ళీ స్టిల్ ఇచ్చాము. అలా ఇద్దరము నిల్చొని ఇంకా అదే టై ఏమంటారు తమ్నేల్కి ఫోటో అనమాట. దిగిన తర్వాత ఇంకా నేనైతే పిండి కలిపేశాను. ఇప్పుడు నూనె వేడైంది, ఒకటి వేసి చూశాను, చక్కగా కాలుతున్నాయి. ఇంకా గారెలు నొక్కేసి గారెలు వేయడమే అనమాట. ఎలా అనిపిస్తున్నాయండి వ్లాగ్స్, నచ్చుతున్నాయా? మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను రిప్లై అయితే ఇస్తున్నాను. సో ఇంకా ఎవరైనా కామెంట్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి చేయండి. ఇంకొకటి శివరాణి గారు అడిగారండి, నాగీది మా అమ్మది మా నాన్నది బాండింగ్ ఎలా ఉంటుంది, ఎలా ఉంటారు వాళ్ళు అనేది ఒక వ్లాగ్ అయితే తీసి పెట్టమన్నారు. డెఫినెట్లీ పెడతానండి. తెలంగాణలో యాటకూర వండడం అనేది చాలా ఫేమస్ అండి. ఎవ్వరు ఎలా వండినా కూడా అదేంటో మస్తు టేస్ట్ వచ్చింది. అట్లానే ఆంధ్రాలో తక్కువనేం కాదు, బట్ అటువైపు వేసినట్లుగా కొబ్బరి మసాలాలు వేయకుండానే ఇటు వండుతారనమాట. అండ్ ఈ కారం టేస్ట్ వేరు. సో నేను ఇక్కడిది చెప్తున్నాను, అక్కడిది అయితే తక్కువ చేయట్లేదు. మళ్ళీ దీన్ని నెగిటివ్గా అయితే తీసుకురావద్దు. ఎందుకో నాకు ఇలా చేసే మటన్ పులుసు అంటే బాగా ఇష్టం అనమాట. ఈ మటన్ పులుసు, బగారన్నము, ఈ గారెల్లోకి ఆ పులుసు నంచుకొని తినడానికి భలే టేస్టీ టేస్టీగా అనిపించింది. ఇప్పుడు ఇక్కడ ఈ కాంబినేషన్. ఇంకొకటి మా అమ్మ చేసిందనేమో ఖచ్చితంగా ఉంటుంది కదా, ఎవరు అమ్మ చేతి వంట వాళ్ళకి చాలా ఇష్టం, నచ్చుతుంది కదా, అలా ఏమో. అందుకని ఈ పులుసు అంటే ఎందుకో చాలా చాలా ఇష్టం అనమాట. ఒక పక్క గారెలు అవుతున్నాయి, పిల్లలు తల ఒకటి తీసుకొని తింటా ఉన్నారు. మా నాన్న వేడి చల్లారడం కోసము ఇంకా ఆయన ఊదిస్తూ ఉంటే వీళ్ళు తీసుకొని తింటా ఉన్నారు. ఉప్పు చూడడం కోసం మా నాన్నకు కూడా ఒకటైతే ఇచ్చాను. ఉప్పు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. సో ఇంకా మా చెల్లికి కూడా దండం పెట్టుకున్న తర్వాతనే వీళ్ళు తింటున్నారనమాట. ఖచ్చితంగా మా చెల్లికి అయితే దండం పెట్టుకుంటాము. సంక్రాంతి రోజు ఇదొకటండి, పెద్దలకి మనం చేసిన ఫుడ్ అంతా పెడతామన్నమాట. తర్వాత మనం తింటాము. ఇక్కడ అది కూడా చేస్తామన్నమాట. మేమైతే సంక్రాంతి అనే కాదు, ప్రతిసారి ఇంట్లో నీసు వండుకున్న ప్రతిసారి చనిపోయిన మా చెల్లికి అయితే ఖచ్చితంగా నీళ్ళు ఆరబోసుకుంటాము, ఖచ్చితంగా పెడతామన్నమాట. ఇంకా మటన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ముక్క కూడా మంచిగా అయిపోయింది అనమాట. నాది గారెలు వేయడం కూడా కంప్లీట్గా అయిపోయింది. లాస్ట్లో కొంచెం పిండితోనే ఇలా పునుగుల్లాగా వేసాను, నాకు అలా ఇష్టం అనమాట. ఇంకా కూర కూడా కంప్లీట్ అవ్వగానే మా చెల్లికి పెట్టిన తర్వాత మా అమ్మ ప్లేట్లలో వేసి ఇచ్చేసింది. వేడి వేడిగా అందరం కూర్చొని తలా కొంచెం కొంచెంగా తినేసామన్నమాట. మా బాబుని అడుగుతున్నాడు, ఎలా ఉన్నాయి అంకుల్ గారెలు అంటే బాగున్నాయి అన్నారు. ఆ గారెలాగే ఉన్నాయా అని చెప్పేసి నాగి కావాలని ఏడిపించడానికి నన్ను అడుగుతున్నాడు అనమాట మా నాన్ని. లేదు గారే ఇదిగో మంచిగానే ఉందని చెప్పేసి మా బాబు అయితే చూపించిండు. ఇంకా అలా అందరం అయితే టిఫిన్ చేసాము. ఇది కూడా నేను కూర్చుంటే నా మొహంలో మొహం పెడుతుంది. నాగి ఏమో ముద్దు పెట్టనంటే ముద్దు పెట్టవే దగ్గర తీసుకో అని చెప్పేసి నాగి అంటా ఉన్నారనమాట. నేనైతే పెందలాడే ఫ్రెష్ అయిపోయాను. పిల్లలకి స్నానాలు అవి చేయించాలి, నీళ్ళైతే వేడైపోయాయి. మీరు తిన్నారు మరి నాగి తిన్నారా అని అడుగుతారేమో, ఇదిగోండి నాగి కూడా తినేస్తున్నారు. ఆయన కోసం అయితే చికెన్ తీసుకొచ్చాము. సో ఇదిగో పిల్లలు కూడా స్నానాలు చేయించేసాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను. లక్కోడు ఈ మధ్య ఇలాంటి డ్రెస్సులు ఉంచుకుంటున్నాడండి. ఈ త్రీ డేస్గా చూస్తున్నాను, మంచిగానే ఉంచుకుంటుంది. నేను తీసేంత వరకు కూడా తీయమని అడగట్లేదు. డ్రెస్ అయితే భలే హ్యాపీగా అనిపిస్తుంది. వాడు చూసారా, మా అమ్మమ్మ మా అమ్మకు చూపిస్తుంది, అమ్మమ్మ ఎలా ఉంది నా డ్రెస్ బాగుందా అని చెప్పేసి డ్రెస్ పట్టుకొని తిప్పుతా చక్కగా చూపిస్తుంది అనమాట. భలే అనిపించింది. ఇంకా మా అమ్మ బో మురిసిపోతుంది ఆమె చూపిస్తూ ఉంటే, ఆమె తిప్పుతూ ఉంటే. ఇంకా ప్రిన్స్ అమ్మకు కూడా రెడీ చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మకి రెడీ చేస్తుంటే ఆవిడకి జడేస్తుంటే నాకు వేయట్లేదని వాళ్ళ నాన్న కంప్లైంట్ అనమాట. ఆవిడకి ఏముందని నేను కానీ రెండుసార్లు అలా దువ్వాలి. తర్వాత అక్క డ్రెస్ బాగుందా అక్క డ్రెస్ బాగుందా అని కూడా అడుగుతూ ఉంది. బోల్డ్ అని మాటలు చెప్తుందండి. నిదానంగా మాట్లాడే మాట్లాడడం అయితే నేర్చుకుంటుంది. సో వాళ్ళ అక్కకి ఫ్లవర్ పెట్టానని నాకు మమ్మీ నాకు అని అడిగింది. సరే అని ఆవిడకి కూడా ఒక ఫ్లవర్ తీసుకొచ్చి టిక్ టాక్తో అయితే అలా పెట్టేశాను. సో భలే క్యూట్గా ఉందండి. ఆవిడ ఎన్ని చేష్టలు చేస్తుందో, ఏం ఊగుతుందో, ఏం తిప్పుతుందో చూడండి.
ఆ? అమ్మో.
వీడియో తీయట్లేదు.
బాగుంది. అయ్యో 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 అని తిప్పుతాను. అయ్యో చక్కగా ఉన్నాయి.
ఇంకా సూపర్ ఉందాను.
అమ్మో
ప్రిన్సమ్మ నువ్వు స్టైల్ మార్చు,
అబ్బో
చేతులు కట్టుకో, జడ ముందు కనుకో. Lucky smile,
అయ్యో
wow.
అమ్మో చాలేవే తిప్పిన కాడికి.
ఇప్పుడు
ఎక్కడికి వచ్చాం ఫ్రెండ్స్ మనం?
మనం
మామిడి తోటలోకి.
మామిడి తోటలోకి వచ్చాం.
సో మామిడి తోటలో ఉన్నాం అనమాట. చిన్న చిన్న రీల్స్ తీస్తున్నారే, పడిపోతా దిగు. ఇది చూడండి ఎంత క్యూట్గా రెడీ అయ్యిండు అసలు. ప్రిన్స్ అమ్మ
కారు
వద్దు బెట్ట, బావ పడుతుంది. బావ చూడు బావ, వీడు రౌడీ అని. అక్క ఎక్కిద్ది, అక్కకు బుద్ధి లేదు.
దా వద్దులేదా ఎట్రా.
ఎంత బాగుందో అండి. చిన్న చిన్న రీల్స్ తీసామన్నమాట, బాగా వచ్చాయి. సో తప్పకుండా చూడండి. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, ఇందులో కూడా షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఆడైతే ఇంత భయం లేదు వాడికి, అలా వెళ్ళిపోతున్నాడు చూడవే.
ఆ ఇంటి దగ్గర
డ్రెస్ కూడా అసలు తీయమని ఒక్కసారి కూడా అనలేదండి, చక్కగా అలవాటు చేసుకుంటుంది. పోనీలేండి, ఈ రకంగానైనా తన డ్రెస్సులన్నీ.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
మీ ఫ్రెండ్సా?
ఎప్పుడో పోయిన సంవత్సరం చూసా.
వాడు కూడా బాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నాడే.
బాయ్ ప్రిన్స్ అన్నాడా? బాయ్ ప్రిన్సీ అన్నాడా?
ప్రిన్స్ అమ్మ ఎటు తిరుగు. మా ఫ్రెండ్స్ కూడా ఎంత క్యూట్ ఉన్నది. ఇంతకు నేను కనిపించలేదు కదా. ఇదిగోండి నేను. సో చాలా నిండుగా కనిపిస్తున్నాను కదా, బాగుంది కదా. అక్క రెడీ అయితే అక్క రెడీ అయితే అక్క అంటే అక్కడ అంత టైం లేదు రెడీ అవ్వడానికి కూడా. ఇప్పుడు అంటే పెద్దగా రెడీ అయింది ఏం లేదు, జస్ట్ బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకున్నాను, మస్తు కళ వచ్చేసింది కదా అది. ఇదిగోండి మా వాళ్ళు మంచిగా మేమైతే మామిడి తోటలో ఉన్నాము. ఇదంతా పొలం అండి. అక్కడ చక్కగా పంపు వస్తుంది, ఇక్కడ పంపు వస్తుంది, ఇక్కడ కూడా పంపు ఒకటి ఉంది.
మామిడికాయలు అంటే మామిడికాయలు ఎత్తుకుపోయేవాళ్ళ.
బాగుంది, ఇదంతా వరి అండి. సో ఇక్కడ వ్లాగ్స్ అంటే చాలా మందికి ఇష్టము, మంచి కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకే మిమ్మల్ని మీరు ఏది మిస్ అవద్దని అన్నీ తీస్తూ ఉన్నాను అనమాట. ఒక సింహాసనంలా ఫీల్ అవుతుంది వాళ్ళ నాన్న భుజాన్ని. వాడు ఈ మాటలు అర్థం చేసుకుంటాడు లేదో తెలీదు. చక్కగా చెయ్యేసి తలబెట్టి ఎలా కూర్చుందో. ఈ కార్లో ఇది ఒక బెస్ట్ ఫెసిలిటీ అండి, పిల్లలు చక్కగా మన మధ్య కూర్చుంటారు. మా ప్రిన్స్ అమ్మ కూడా సరిపోయింది, కానీ ఆవిడ ఎప్పుడు వెనకాలే కూర్చుంటాను కూర్చునిద్ది. సో వాడు మాత్రం ఈ భుజం మీద ఇది ఏందిరా చెయ్యి ఇక్కడ, కొత్త డ్రెస్ అంటూ అబ్బో
నా చే మా నాన్న మీద నా చెయ్యేసుకున్నా, నీకేమైంది?
అమ్మో అన్న హాయ్ చెప్పు, I love you చెప్పు అక్క.
అక్క
I love
పప్ప
చెప్పు, I love చెప్పు.
ఇది హలో.
I love you చెప్పు. సిగ్గవుతుంది.
అక్కడి నుంచి అలా వచ్చామో లేదో మా అమ్మ మళ్ళీ ఇంట్లో పనులు స్టార్ట్ చేసింది. చేసినామా చేసినట్టే ఉంటుందండి, ఏం చేస్తుందో ఏం అర్థం కావట్లేదు. ఇదిగోండి మళ్ళీ మొత్తం పైన బయట వాకిళ్ళంతా ఊడుస్తుంది అనమాట. ఇప్పుడు ఊడ్చిద్దా, మళ్ళీ పొద్దున్నే ఊకి చల్లేటప్పుడు అప్పుడు ఊడ్చిద్దా, ఎన్నిసార్లు మొత్తం ఊడుస్తూ ఉంటుంది. మా అమ్మ ఇంత చేస్తే మీరు ఇల్లు బాగాలేదని చెప్పి కామెంట్ చేస్తారా? మీరు వచ్చి చూస్తే చూస్తే తెలుస్తుంది మా అమ్మ ఎంత నీట్గా ఉంచిద్దో, ఏమేం పనులు చేసుకునిద్దో. ఒక్కటి ఏంటంటే అవి ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టి నీట్గా సర్దుకోవడం ఒకటే ఉండదు, కానీ అన్నీ నీట్గానే ఉంటాయి. ఇంకా అదనమాట. ఇంకా మేము వచ్చాం కదా, అక్కడి నుంచి రాగానే నాకైతే చాయ్ పెట్టేస్తున్నాను నేను. ఈసారేనండి ఏమీ చేయకుండా రెస్ట్లో ఉంది ఈ టూ డేస్. ఈసారే వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా మా అమ్మకి పనుల్లో అయితే హెల్ప్ చేస్తాను. ఆవిడకు కూడా కంటిన్యూస్గా పనులు చేసుకుంటానే ఉంటుంది కదా, సో ఆవిడకి రెస్ట్ ఉండాలి అనిపించింది కదా. ఇప్పుడు నా గురించి మా అమ్మ అయ్యో నా కూతురు అక్కడ చేసుకొని చేసుకొని వచ్చింది, వచ్చిన పుట్టింటికి వచ్చిన రెండు రోజులన్నా ప్రశాంతంగా ఉంటుందని ఆవిడకి ఎలా అనిపించిద్దో, మా అమ్మ రోజు చేసుకుంటుంది, నా చేత్తో అన్న ఒక రెండు రోజులు చేసి పెడదాము పెద్ద ఆవిడ కదా అని చెప్పేసి నాకు అలాగే ఉంటుంది. బట్ ఇప్పుడు ఒక వారం పది రోజులుగా హెల్త్ బాగోలేక నేను ఇబ్బంది పడుతున్నాను కాబట్టి, ఇంకోటి ఆ డస్ట్ ఎలర్జీ ఎక్కువగా ఉండి దగ్గు జలుబు ఎక్కువగా ఉంది ఉంది కాబట్టి ఇప్పుడు ఈ టూ డేస్ నుంచి అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇవాళ కనుమ రోజు నుంచి అయితే ఇంట్లో పనులు నేను స్టార్ట్ చేశాను. నేను మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఎన్ని పనులు చూస్తే అయ్యో హెల్ప్ చేయొచ్చు కదక్క మీ మీ అమ్మకి అని చెప్పేసి కామెంట్ పెడతారు. అందుకే ముందే నేను చెప్తున్నాను, ఈ టూ డేస్ అయితే నేను రెస్ట్ తీసుకున్నాను. నేను తీసుకోవాలని తీసుకోవడం కాదు, మా అమ్మ లేపలేదు నన్ను పొద్దున్నే, సో అందుకే చేయలేకపోయాను అనమాట. ఇంకా టీ తాగేసి కాసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకా నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇదిగో నైటీ అయితే వేసుకున్నాను. పొద్దున్న గారెలు వేసాను కదా, ఇప్పుడు మటన్ పులుసులోకి పూరీలు అయితే చేస్తూ ఉన్నాను. మామూలుగా ప్రతిసారి ఒకేసారి రెండు చేసేసేదాన్ని, పూరీ చేసేదాన్ని, గారె చేసేదాన్ని. అది అవి సగం ఇవి సగం అలా ఉంటా ఉండేవన్నమాట. కానీ ఈసారి పొద్దున్న గారె చేసి సాయంత్రం పూరీ చేశాను. ఇప్పుడు పొద్దున్న చేసిన గారెలు కంప్లీట్గా అయిపోయాయి. ఇప్పుడు చేసిన పూరీలు కూడా అందరం తినేసాం, ఒక్కటి కూడా మిగిల్చకుండా పూర్తిగా అయిపోయాయి. అలా తినేస్తే మంచిగా అనిపించింది. అలాగే ఉంటే మళ్ళీ తర్వాత తినాలన్నా చల్లవి అనిపిస్తాయి, తినబుద్ధి కూడా కాదనమాట. అందుకే అలా చేశాను అనమాట. ఒక్క పూరి కూడా లేకుండా అందరం చక్కగా తినేసాము. నేనైతే పూరీలు చేస్తూ ఉన్నాను. చెప్పాను కదండి, ఇలా తీసేవి ఏవి ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా మా నాగి అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా అమ్మతోనే ప్రిన్స్ అమ్మను మా బాబు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఆ యూట్యూబ్ది యాప్ ఉంటుంది కదండి, అది వేరొక ఫోల్డర్లో పెట్టేసి యూట్యూబ్ ఎక్కడుందో వెతకమని మా అమ్మకి ఇచ్చారు. మా అమ్మకి తెలీదు, కానీ నాకు తెలుసు, నేనే చెప్పట్లేదు అది ఇది అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంది. తర్వాత మా అమ్మమ్మకి తెలియదండి, మా తాతను వచ్చి అడుగుతుంది అని చెప్పి మీకు చెప్తా ఉంది మా ప్రిన్స్ అనమాట. కానీ మా అమ్మేమో లేదు నేను చదువుకున్నాను, నాకు అన్నీ తెలుసు, ఇదిగో నువ్వు ఇక్కడ దాచావు, నాకు తెలుసులే నాకు తెలుసులే అని ఓటరిస్తూ ఉంది. కానీ మా అమ్మకి ఇంకా అది దొరకలేదనమాట, వెతుకుతానే ఉంది. నీకు తెలియదులే, ఇదిగో ఇది ఇక్కడ ఉంది, నేను తాతయ్య ఇది ఇక్కడ పెట్టామని చెప్పేసి పెట్టారు. మంచి ఫన్నీ కాన్వర్జేషను చూపించాలి పెట్టాలి అనుకున్నాను, కానీ ఇదిగోండి ఇప్పటికే ఇరవై ఏడు నిమిషాలు అయిపోయింది. ఆ కాన్వర్జేషన్ అంతా ఉంటే థర్టీ ప్లస్ అవుతుంది అనమాట. అందుకే ఇంకా అదైతే తీసేసాను అనమాట. మా ప్రిన్సి మీకు చూపిస్తుంది మేము ఏ ఫోల్డర్లో పెట్టామనంటే, ఇదిగోండి ఈ ఫోల్డర్లో పెట్టాము, ఆ యాప్ కనిపించలేదు అని చెప్పేసి ఇంకా మీకైతే చూపించింది అనమాట. మా అమ్మ మా ప్రిన్సీని నేర్పించడానికి మా ప్రిన్సీ అక్కడ పెట్టిందని తెలుసు, మా ప్రిన్సీ ఓడిపోయిద్దని నేను కావాలని నేను ఓడిపోయినా అని చెప్పేసి అది కవర్ చేసుకుంటూ వస్తుందనమాట.
మా ఫ్రెండ్.
ఇంకా అలా అలా కాసేపు నవ్వుకున్నాము. ఈలోపు మా పాప అయితే గేదెలకు పాలు పిండే టైం వచ్చేసింది. ఇంకా గేదెలను అయితే తీసుకొచ్చి ఇక్కడ కట్టేసి పొదుగులు అయితే కడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా పొదుగు కడిగేసి ఇదిగోండి ఫ్యాన్ అవి కూడా సెట్ చేసుకున్నారు. చెప్పాను కదండి ఇక్కడ దోమలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి, సో ఆ ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఫ్యాన్ కూడా అరేంజ్ చేసుకొని ఇంక ఇక్కడ ఉండి పాలైతే పితుకుతూ ఉన్నాడు. పాలు పితకడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి కూర్చొని భోజనం అయితే చేసాము. నాగి అయితే ఇంకా పూరీలు కాలుస్తూ ఉన్నారు. ఆయన అయితే కొంచెం పర్ఫెక్ట్గా కాలుస్తారు అండ్ హెల్ప్ చేసినట్టుగా కూడా అవుతుంది. పూరీలు కాల్చడం, చపాతీలు కాల్చడం, గారెలు తీయడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా నాగి హెల్ప్ అయితే ఉంటుందన్నమాట నాకు. నేను ఒక్కదాన్ని అలా ఏం చేసుకోను. మా అమ్మకి ఇలాంటి చిరుతిండ్లు చేయడము, వండడం ఇవన్నీ కొంచెం రావండి. వేరే ఏ కూరలు ఏ అన్నాలైనా వండిద్ది కానీ ఇవైతే చేయడం రాదు. అందుకే నేనే వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా నేనే వండి పెడతాను అనమాట. ఇంకా అలా ఈరోజు పూరీలు చేశాను కదా, అవైతే నాగి కాల్చారనమాట. ఇంకో విషయం, మా అమ్మ మెత్తడి మాంసం అంతా పక్కన పెట్టింది అన్నాను కదండి, గ్రేవీలా కాకుండా కొంచెం ఫ్రై చేయమ్మా, ఉల్లాకు ఉంది కదా దాంతో ఫ్రై చేయంటే నువ్వు చేసుకోమ్మా నీకు నచ్చినట్టుగానే ఒక నాలుగు ముక్కలు అయితే తీసి పక్కన పెట్టేసింది. ఇంకా నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉల్లిపాయలు నూనెలో వేసుకొని చక్కగా మగ్గిన తర్వాత ఉల్లాకు వేసాను. ఉల్లాకు కూడా కాస్త మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసాను. ఇదంతా మంచిగా గోల్డ్ కలర్లోకి వేగిన తర్వాత అప్పుడు మటన్ అయితే యాడ్ చేశాను. కొంచెం మటన్ ముక్కలు క్రిస్పీ క్రిస్పీగా వచ్చేలాగా మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకున్నాను అనమాట. ఎంత టేస్టీగా వచ్చిందో మటన్ ఫ్రై అయితే చాలా చాలా బాగుంది. సో గట్టిగా కొంచెం ఫ్రై అయితే చేసుకొని పెట్టుకున్నాను. సో ఇలా కూడా ఇష్టం అనమాట నాకు మటన్ ఫ్రై. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి ఏమో పులుసులాగా ఉంది అయితే బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో వంటలు వచ్చేసి ఇదిగోండి చికెన్ కర్రీ అండ్ ఇది మటన్ బోన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది మెత్తడి మాంసంది, ఇది కూడా మటన్ పక్కన, ఇది మటన్ ఫ్రై అవుతూ ఉంది. ఇంకా పొద్దున్న గారెలు చేశాను, ఇప్పుడేమో పూరీలు చేశాను. ఏమేమి రెసిపీస్ ఉన్నాయి మా ఇంట్లో అనేది ఇక్కడైతే చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట.
అలా నా
వంట కంప్లీట్ అయిపోగానే ఇంకా మా అమ్మ పూరీలు అయితే మా చెల్లికి పెట్టేసింది అనమాట. నీళ్ళు ఆరబోసిద్దని చెప్పాను కదా, సో అలా నీళ్ళు ఆరబోసేసింది. ఇదిగోండి మటన్ పులుసు కూడా ఫుల్గా రెడీ అయిపోయింది. అంటే మంచిగా మెత్తగా ముక్క కూడా ఉడికిపోయింది, పులుసు కూడా మంచిగా ఉంది. ఇది కూడా కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అండ్ ధనియా పౌడర్ అయితే చల్లేసుకొని కూర అయితే దింపేసుకొని అందరం కూర్చొని భోజనం అయితే చేసేసాము. ఆ క్లిప్ తీసానో లేదో కూడా ఐడియా లేదు. మోస్ట్లీ మా ప్రిన్స్ అమ్మకి మా అమ్మ కానీ లేదంటే మా నాన్న కానీ వీళ్ళిద్దరూ తినిపిస్తూ ఉన్నారు. ఆమె అయితే హ్యాపీగా తింటా ఉంది.
ఇంతకి
నేను చూ చేసిన మటన్ ఫ్రై చూపించలేదు కదా, ఇదిగోండి మటన్ ఫ్రై ఇదనమాట. లైట్గా పసుపు వేసాను, ఉప్పు కూడా వేసాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఫైనల్గా కారం వేసాను. ఇది కారం మంచిగా ఘాటు అంతా మగ్గిన తర్వాత అప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మటన్ ఫ్రై అయితే కట్టేసాను అనమాట. ఇంకా పిల్లలకి తినిపిస్తూ మా నాన్న కూడా తినేశారు. మా లక్కోడు కారం అక్కడ గిత్త తగలగానే ఉఫ్ ఉఫ్ అంటాడు. ఇక్కడైతే కొంచెం మా నాన్నకి ఘాటు ఎక్కువగానే ఉండాలి. ఎంత కారం పెట్టినా హాయిగా తినేస్తున్నాడు అనమాట. ఇదిగో మ్యాగీ అయితే చికెన్ వేసుకొని పూరీలు అయితే తినేశారు. ఇంకా మా నాన్న తినిపించారు, ప్లస్ మళ్ళీ నాగి తినిపి తినేటప్పుడు కూడా ప్రిన్స్ అమ్మకి తినిపించేశారు. నేను మటన్ వేసుకొని అయితే నేను తినేసాను. ఇంకా అందరం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని అయితే మాట్లాడుకున్నాము.
ఫైనల్.
ఫైనల్గా మళ్ళీ ఒకసారి కూడా మళ్ళీ ఒక రౌండ్ టీ అయితే పెట్టాను. టీ కూడా తాగేసామన్నమాట. మా అమ్మ నాన్న తాగరు, నేను నాగినే టీ అయితే తాగేసాము. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye all of you. Have a good day. Good night.